ప్రేమదేశం లాంటి చిత్రాల్లో హీరోయిన్ వచ్చేటప్పుడు ఒక పరిమళ పుష్పాల స్వాగతం పలుకుతూ ఉంటాయి. అటువంటి సీన్స్ చూసినప్పుడు మన మనసంతా కూడా చాలా ఒక ఆనందంగా ఉంటుంది. అయితే నిజానికి సినిమాలో ఆ ఫ్లవర్స్ అన్ని సెట్టింగ్ అని చెప్పుకోవచ్చు. కానీ న్యాచురల్గా పెరిగే కొన్ని వృక్షాలు, న్యాచురల్ ఫ్లవర్స్ సినిమా సెట్టింగ్లను తలపించి వాటికన్నా ఎక్కువ అనుభూతిని వీక్షకులకు అందిస్తున్నాయి. అటువంటి ఫ్లవర్స్ కాకినాడ జిల్లాకు సంబంధించి ఒక పార్క్లో, ఒక నందనవన పార్క్లో ప్రత్యేకంగా ఆకట్టుకుంటూ ఉన్నాయి. ప్రతిరోజు సాయంత్రం సెల్ఫీలు తీసుకునేందుకు వీక్షకులు కూడా ఈ చెట్టు వద్ద సందడి చేస్తారు. ఒకసారి చూద్దాం ఆ విశేషాలు.
ఒక మొక్క లేక వృక్షం చక్కగా పువ్వులు పూయాలి, మన నివాసం ముందు బాగుండాలి అనే ఒక గొప్ప సంకల్పంతో చాలా నివాసాల్లో మొక్కలు పెంచుతారు. పార్కులు, గ్రీనరీ, ఇలా అనేక మొక్కలు వాటి కృషి కోసం నీళ్లు, మట్టి, ఎరువులు ఇలా పెంచుతూ ఉంటారు. కానీ కొన్ని సహజమైన మొక్కలు వాటికవే పెరుగుతూ ప్రకృతి సౌందర్యంలో వాటికంటూ ఒక ప్రత్యేక సంపద పేరును తెచ్చుకుంటాయని చెప్పుకోవచ్చు. నిజానికి చూడటానికి రెండు కళ్ళు సరిపోవు అనే విధంగా వాటికవే వచ్చిన మొక్కలైతే ప్రత్యేకంగా ఆకట్టుకుంటాయి. నిజానికి సినిమా సెట్టింగ్లను మించి ఈ మొక్కలైతే కాకినాడ జిల్లాలో ప్రత్యేకంగా ఆకట్టుకుంటున్నాయి. ప్రతి ఏటా ఒక్క ఈ వేసవి కాలంలో మాత్రమే ఈ పరిమళ పుష్పాలు కనిపిస్తాయి. నిజానికి ప్రేమదేశం లాంటి చిత్రాలలో ఏదైతే ఈ పుష్పాలు హీరోయిన్ పాదాలు తాకుతూ అక్కడి నుంచి ఒక సెట్టింగ్ ఏర్పాటు చేశారో అంతకుమించి అంటే మనకి నేల ఏ మాత్రం కనిపించకుండా నేలంతా కూడా వేలాది ఈ పరిమళ పుష్పాలు అంటే rose white, pink white mixing కలర్లో ఈ పుష్పాలు ఉంటూ ఉంటాయి. అక్కడికి వచ్చిన వారంతా కూడా ఈ చక్కటి పుష్పాల వద్ద ముఖ్యంగా సాయం సంధ్యా సమయంలో ఆ ప్రాంతవాసులు అక్కడ నేలపై రాలిన ఈ పువ్వుల దగ్గర సెల్ఫీలు తీసుకుంటూ ఉత్సాహంగా గడుపుతారు. అంటే మనకి నేల ఏ మాత్రం కనిపించకుండా పూర్తిగా నేలనంతా కూడా ఈ పువ్వులు కప్పేస్తాయి. అన్ని వేల సంఖ్యలో ఈ చెట్టుకు ఈ పువ్వులు ప్రధానంగా గుత్తులు గుత్తులుగా అంటే ఒక్కొక్క గుత్తుకు దాదాపు 20 నుంచి 30 పుష్పాలు ఉంటాయి. ఒక చెట్టుకు దాదాపు 5,000 నుంచి 10,000 వరకు కూడా పుష్పాలు ప్రతిరోజు కాస్తున్న పరిస్థితులు నెలకొన్నాయి. ఇందుకు సంబంధించి ఆ పార్కులో పర్యవేక్షిస్తుంటారు కాకినాడ జిల్లాకు సంబంధించి. ఎప్పటికప్పుడు రాలుతున్న పువ్వుల్ని బయటికి పోసేస్తున్నా, బయటికి వేస్తున్నా సరే వేలాదిగా పుష్పాలు గాలిలో అలా రాలుతూనే ఉంటాయి.
ఇప్పుడు మనం చెట్లకి కొన్ని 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 ఫ్లవర్స్ పెరగడం గురించి కొన్ని మొక్కలయి మనం పెంచుతూ ఉంటాం. అలా కాకుండా న్యాచురల్‌గా వాటికవే కొన్ని మొక్కలు పెరుగుతూ ఉంటాయి. ఆ మొక్కలు ఎంతో ఆహ్లాదకరంగా ఉంటాయి. చూడండి, ఇప్పుడు 'ప్రేమదేశం' సినిమాలో హీరోయిన్ వచ్చేటప్పుడు ఫ్లవర్స్ పడుతున్నప్పుడు ఎంత ఆనందం కలిగిస్తాయో, అలాంటి ఒక చెట్టే మా యొక్క పార్క్ దగ్గర ఒక చెట్టు దగ్గర అలా ఫ్లవర్స్ అలా విరజిల్లుతూ ఉంటాయి. ఆ చెట్టు దగ్గర చాలామంది చాలామంది వచ్చి సెల్ఫీలు తీసుకుంటూ ఆ యొక్క చెట్టు యొక్క వీక్షిస్తూ ఉంటారు. చెట్టు యొక్క ఆనందాన్ని వీక్షిస్తూ ఉంటారు. ఆ యొక్క ఫ్లవర్స్ కూడా చాలా ఆహ్లాదకరంగా ఉంటాయి. ఈ చెట్టు జనాలను చాలా ఆకట్టుకుంటుంది.